Srirama జయం, శుభమస్తు. మన బంధువులలో ఎవరిపైన మనకు ఎక్కువ మక్కువ ఉంటుంది? మేనత్త కూతురిపైన మక్కువ ఎక్కువ, మరదలు అన్న వరస. అలాగే ఎవరిపైన ఎక్కువ పరిహాసాలు పర్యాచకాలు ఉంటాయి? వదిన అన్న పిలుపు పైన. తిరుప్పావై పాశురాలలో లేనిది అంటూ లేదు. తిరుప్పావై పాశురంలో ఏదైనా లేకపోతే అది లోకంలో కూడా లేదు. అన్న వదిన పరిహాసోక్తులు, ఇద్దరు మహిళలు, చాలా చమత్కారమైన సంభాషణ మహిళల మధ్యనే చోటు చేసుకోవడం సాంఘిక జనజీవన మర్యాదలలో మనం గమనించే అంశం. ఇద్దరు మహిళలు ఒకరిని ఒకరు పిలుచుకునే సమయంలో చాలా చిత్రంగా ఆ ఇద్దరు ఒకరిని ఒకరు ఏమని సంబోధన చేస్తారంటే, వదిన అంటే వదిన అనుకుంటారు. ఎవరైనా మహిళ మరి ఒకరిని అక్క అని పిలిస్తే ఆ పిలువబడినటువంటి వ్యక్తి, నేను నీకంటే పెద్దదాన్నా ఏమిటి, నువ్వే నాకు అక్కవవుతావు. పొరపాటున కూడా వయస్సు బయటపడకుండా మాట్లాడేటటువంటి సంభాషణా చాతుర్యం మహిళలలోనే మనం చూడవచ్చు. అలా పిలిచే ఆ చమత్కారంతో కూడుకున్న పిలుపు వదిన మరదళ్ళు. ఇందులో ఎవరు పెద్ద ఎవరు చిన్న అన్న సమస్య లేదు ఇక్కడ. అన్న భార్య వదిన, తనకంటే చిన్న కూడా కావచ్చు వయస్సులో. అలాగే మేనమామ కూతురు మరదలు, చిన్న కావచ్చు పెద్ద కావచ్చు. ఇద్దరు మహిళలు ఇలా మాట్లాడుకునే సమయంలో ఉండే పిలుపులు ఇంత అందంగా ఉంటాయి. వదిన మరదల, వదిన మరదల అంటూ ఈ తిరుప్పావై పాశురంలో మేలుకొలుపులు పాడేటటువంటి గోపిక మూడవ గోపికని మేలుకొలుపుతూ, మళ్ళీ ఇక్కన్నా కృష్ణుడి కోసం వెళుతున్నాను నేను, మరదల ఏమిటి ఈ సంబోధన, ఎంత అందమైన సంబోధన. పోనీ ఈ మేనమామ కూతురు ఏమైనా చురుగ్గా ఉంటుందా? మహాబద్ధకస్తురాలు. ఎలా? రాత్రి అంతా కూడా కలలో కన్నయ్య కన్నయ్య అంటాం కదా కృష్ణుడిని. ఆ కృష్ణుడి గురించిన ఆలోచనలతో ఏమి నిద్రపోయిందో, ఎలా నిద్రపోలేదో, నిద్రలో కన్నయ్య కనిపించాడో, లేక చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆ కృష్ణుడినే పరమాత్ముడినే చూసిందో, పరధ్యాసగా పరధ్యానంలో ఉన్న ఈ బద్ధకస్తురాలైన మరదలు ఎంత రాత్రి ఆలస్యంగా నిద్రపోయిందో, రాత్రంతా కూడా నిద్రపోయిందో లేదో. ఈ ధనుర్మాసంలో తిరుప్పావై పాశురాలను అనుసంధానం చేసుకుంటూ పెసరపప్పు, బియ్యము, ఆవు నెయ్యి, మిరియపు గింజల పొడి వీటితో సిద్ధం చేసిన పులగమును సిద్ధం చేసుకుని పరమాత్మ నివేదనగా అర్పించే నిమిత్తమై కోవెలకు వెళుతూ పూల సజ్జికలో పువ్వులు, అగరత్తులు, కొబ్బరికాయలు స్వామికి సమర్పించడం కోసం ఈ మాసంలో వెంకటేశ్వర స్వామి వారికి కూడా మారేడు దళములతో అర్చన చేస్తారు. ఇది ప్రత్యేకం. మారేడు దళములు శివునకు మాత్రమే అని కాకుండా వెంకటేశ్వర స్వామి వారికి కూడా లక్ష్మీ స్వరూపం మారేడు దళములు.
అర్పించాలి. ఇది ఆచారం, శాస్త్రం, ధర్మం, పద్ధతి చెప్పిన విధానం కనుక సమర్పించే నిమిత్తమే పూల సజ్జికలో వాటిని కూడా పెట్టుకొని ఆలయానికి వెళుతున్న గోపిక తెల్లవారుజామున ఆలయానికి వెళ్ళాలి. ఋతుకాలంలో వచ్చిన మార్పులకు అనుకూలంగా మనం ఆహారాన్ని తీసుకోవలసిన కాలం కూడా సూర్యోదయంతో ప్రారంభం చేసుకొని మొదటి జాము తొమ్మిది గంటలు, ఆరు నుంచి తొమ్మిది ఈ మధ్యలో ఆహారం తీసుకోవాలండి. ఆ తర్వాత తీసుకుంటే అది అజీర్ణ వ్యాధికి దారితీస్తుంది. అందుకే ఆలయాలలో ఉదయమే సుప్రభాత సేవ, ఆ వెంటనే నివేదన, ఆ వెంటనే ప్రసాద వితరణ, స్వీకారం ఇక మళ్ళీ ఉండదు సుమా. మళ్ళీ సాయంత్రం సూర్యాస్తమయం ఆరు నుంచి ఎనిమిది ఈ మధ్యలోనే ఆహారం తీసుకోవాలి. మధ్యలో అడపా తడపా గంట గంటకి గంట గంటకి తీసుకుంటే శరీరానికి రోగకారకత్వాన్ని మనమే కలిగించిన వాళ్ళం అవుతాం. ఈ ధర్మం కూడా తిరుప్పావై పాశురమే చెప్తుంది. కనుక ఈనాటి ఈ పాశురాన్ని మనం అనుసంధానం చేసుకుంటూ పరమాత్ముడికి ప్రీతికరంగా అనువైన ఋతుకాల ధర్మాన్ని అనుసరించి పొంగలి నివేదనగా సమర్పిద్దాం. అలాగే పాశురములలో ఉండే అంతరార్థాన్ని మనం గమనించినట్లయితే రాముడు కృష్ణుడే కృష్ణుడు, రాముడే శివుడు, రాముడే రాముడే శివుడు. అధ్యాత్మ రామాయణంలో సాక్షాత్ పరమేశ్వరుడు నేనే రాముడిగా పుట్టబోతున్నాను అని తెలియజేశాడు కదా. కనుక శివాయ విష్ణు రూపాయ. మరదల అన్న పిలుపులో ఉండే అర్థం తెలుసుకుందాం. వదిన అంటూ పరిహాసోక్తులు ఆడదాం, అందరి క్షేమాన్ని కోరదాం. కుటుంబంలో ఉండే పిలుపుల మధ్యన ఉండే మతలబులు ఏమిటో తెలుసుకుందాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు.